హాయ్, హలో, నమస్తే, welcome to S six three entertainments. నేను మీ అలంకృత. ఈ విషయం వింటుంటే నాకైతే లిటరలీ నవ్వొస్తుంది, మీ పాపాలు పండినే అనిపిస్తుంది. ఎందుకంటే చాలా కాలం నుంచి కూడా లిటరలీ చాలా మంది, ఒక ఆయన ఉంటాడు యువ సామ్రాట్ అని రవి గారు అని చెప్పేసి ఇన్స్టాగ్రామ్లో, ఆయన చాలా రకాలుగా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసే వాళ్ళని టార్గెట్ చేస్తూ మాట్లాడినా ఏం చేసినా పాపం ఆయన చాలా వరకు ట్రై చేసినారు, కానీ ఆయనతో కాకుంటుండే. బట్ అది వేరే వాళ్ళ సార్ వాళ్ళ వరకు వెళ్ళింది, వాళ్ళు లీడ్ చేస్తున్నారు. సో బేసిక్గా ఏంటంటే చాలా మంది ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్లు వాళ్ళు ఎలా అయిపోయిందంటే ఇప్పుడు ఫాలోవర్స్ వచ్చారా, ఫార్టీ థౌసండ్ ఆ ఫిఫ్టీ థౌసండ్ ఆ ఫాలోవర్స్ ఉన్నారు మ్యాటర్ కాదు, నీకు ఏమంటారు వ్యూవర్షిప్ వస్తుందా, నీకు ఫార్టీ ఫిఫ్టీ కే ఫాలోవర్స్ ఉన్నారా, నువ్వు బెట్టింగ్ యాప్ చేయొచ్చు, నీకు పదివేల ఇరవై వేల వాళ్ళు ఎంత కావాలంటే అంత ఇస్తారు. వాళ్ళే కాకుండా యూట్యూబర్లు, ఇన్ఫ్లుయెన్సర్లు అందరికీ మొత్తం టైం దగ్గర పడ్డదని అర్థమవుతుంది కాబట్టి సో నాకైతే చాలా హ్యాపీగా ఉంది. లిటరలీ నేను చాలా హ్యాపీ, ఎందుకంటే వీళ్ళు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం వల్ల సరిగ్గా చదువుకొని చదువుకోక, లేదంటే అండర్ ఏజ్ గ్రూప్ వాళ్ళు, లేదంటే ఎక్కువ ఏజ్ గ్రూప్ ఉన్న వాళ్ళు నిజంగానే పైసలు వస్తాయేమో ఈ కష్టాల వల్లే, కష్టాల నుంచి బయటపడడానికి, అరే వాళ్ళని ఫాలో అవుతున్నాం వీళ్ళు జెన్యున్ కదా, గొప్ప గొప్ప మహానటులు ఉన్నారు మన దాంట్లో, ఇది యూట్యూబర్లే కానీ ఇన్ఫ్లుయెన్సర్లే కానీ జనాలకి హెల్ప్ చేసినట్టు, అరే అన్న ఇంత మంచోడు జనాలకి హెల్ప్ చేస్తున్నాడు, అన్నని ఫాలో అవ్వచ్చు మనం, అన్ననే చేసిండు కదా ఇంకా మనకి ఏమవుతుంది అని చెప్పేసి బోల్తా పడడం అయితే ప్రారంభం అయిపోయింది. ఇంకా మీ అందరికీ సమాధి కట్టే రోజులు దగ్గర పడ్డాయి. లిటరలీ నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను ఈ విషయంలో. రీసెంట్ గా సజ్జనార్ గారు ఈ విషయం మీద యాక్షన్ తీసుకున్నారు. అసలు టాపిక్ ఏంటి వీడియో ఎందుకంటే సుప్రత గారు మీ అందరికీ తెలుసు కదా. సో రీసెంట్ గా నిన్ననే హోలీ అయింది కదా, హోలీ ఆడుకుంటూ ఒక వీడియో రిలీజ్ చేసింది అనమాట. అందరికీ హ్యాపీ హోలీ శుభాకాంక్షలు, నేను మీ సుప్రత, నేను తెలుసో తెలియకో బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేశాను, ఇక నుంచి చెయ్యను, నన్ను క్షమించండి అంటూ.
హాయ్ గైస్, అందరికీ హ్యాపీ హోలీ. కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ తెలుసో తెలియకో బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేశారు. వాళ్ళల్లో నేను ఒకదాన్ని. అండ్ ఇప్పుడు ఆపేశాను. అండ్ దానికి మీ అందరికీ ఎక్స్ట్రీమ్లీ సారీ. మీరు ఎవరైనా ఎవరైనా ఇన్ఫ్లుయెన్సర్స్ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తుంటే అవి చూసి ఎంకరేజ్ అవ్వకండి అండ్ ఈజీ మనీకి అలవాటు పడద్దు. ఆ యాప్స్ ఏమైనా ఉంటే డిలీట్ చేసేసేయండి అండ్ వాళ్ళని ఫాలో కూడా అవ్వద్దు. సో అందరికీ thank you and once again sorry.
నిజంగా తెలియదా తీసుకునేటప్పుడు? నిజంగా బెట్టింగ్ యాప్స్ తీసుకుంటే అవి ప్రమోట్ చేస్తే ఆ వాటి వల్ల ప్రాణాలు పోతాయి ఎవరైనా లాగిన్ అయితే అని నిజంగా అనిపించదా మీకు? మళ్ళీ ఇప్పుడు స్పెషల్ గా అంటే ఇప్పుడు పోలీసులు అందరూ one by one local boy నానిని, Bayya Sunny Yadav ని అరెస్ట్ చేయడం వల్ల మీకు ఇబ్బంది అయిపోయి ఇప్పుడు క్షమాపణ కాళ్ళ బేరానికి వస్తున్నారా? నాకు అర్థం కావట్లేదు. Naa Anveshana అనేటైనా రీసెంట్ గా వన్ వీక్ బ్యాక్ సజ్జనార్ గారితో లైవ్ లోకి రావడం అయితే జరిగింది. సో దాని తర్వాతే అర్థమైంది ఒక్కొక్క ఇన్ఫ్లుయెన్సర్ ని ఒక్కొక్క యూట్యూబర్ ని పన్నం పడుతున్నారు. లిటరలీ చెప్తే ఓన్లీ ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్లే డెబ్బై నాలుగు మంది ఉన్నారంట, యూట్యూబర్లు కాకనే ఇంకా ఎన్నెన్ని కోట్ల స్కామ్లు ఇవన్నీ బయటకు వస్తుంటే మీరు Naa Anveshana యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి చూడండి, లిటరలీ ఆయన ఒక్కొక్కరి హిస్టరీ తీస్తున్నాడు. లోకల్ బై నాని, Bayya Sunny Yadav. అసలు Bayya Sunny Yadav ఏందో అర్థం కావట్లేదు. ఐఫోన్లు ఇచ్చుడేందో, బైక్లు ఇచ్చుడేందో. మళ్ళీ వీళ్ళు తెలివిగా ఏం చేస్తున్నారు తెలుసా, ఒక రోజు చేసి నెక్స్ట్ డేకి అది డిలీట్ చేస్తున్నారు. ఆ ఒక్క రోజులో ఎంతమంది లాగిన్ అవుతున్నారో, ఎంతమంది ప్రాణాలు పోతున్నాయి. ఐఫోన్లు ఇస్తాం, అది ఇస్తాం, ఇది ఇస్తాం, ఇట్లా లిటరలీ ఈ వీళ్ళు యాప్స్ ప్రమోట్ చేసి రోజు పేపర్లలో కానీ అక్కడ ఇక్కడ న్యూస్లలో ఎంతమంది ప్రాణాలు కోల్పోయారు. రీసెంట్ గా అక్కడెక్కడో పాపం వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు పరిస్థితులు బాగాలేక పొలాలు అమ్ముకొని బ్యాంక్ అకౌంట్ లో డబ్బులు దాచుకుంటే ఈ అబ్బాయి లాగిన్ అయిపోయి మొత్తం తొంభై రెండు లక్షలు ఏమో పోగొట్టాడు. మీ అందరికి గుర్తుందో లేదో, వాళ్ళందరూ ఉరేసుకొని చచ్చిపోయినారు. ఇన్స్టాగ్రామ్ లో ఎంతమంది మేము మాకే మాకే ఎన్ని మెసేజ్లు వస్తాయి తెలుసా, అక్క మేము ఇట్లా బెట్టింగ్ యాప్ ఆడి మోసపోయినాం, ఇది చేసినాం అది చేసినాం అని. ఆఖరికి విష్ణుప్రియ గారు కూడా చేస్తున్నారు బెట్టింగ్ యాప్స్. ఏమన్నా దరిద్రమాయంగా ఇది. టీవీ సెలబ్రిటీలే చేస్తున్నారు. వాళ్ళకి వచ్చే పైసలు సరిపోకనా, లేకపోతే వాళ్ళు బిగ్ బాస్లలో పోయేస్తారు, దాంట్లోకి పోయేస్తారు, దీంట్లోకి పోయేస్తారు, పైసలు సరిపోతలేవా, ఇంకా వాళ్ళ ప్రాణాలు రక్తాలు పిండుకొని చేసుకొని తిందాం అనుకుంటున్నారా? నాకు అర్థం కావట్లేదు. లిటరల్ గా చెప్తున్నా, ఒక్కొక్కరి పని అయితే అయిపోయింది. సో Naa Anveshana ఛానల్లో ఒక్కొక్కరి గురించి అయితే రావడం అయితే స్టార్ట్ అయింది. చిన్న చిన్న యూట్యూబర్లు ఒక్కొక్కరని కాదు, ఇక్కడ అజ్జు గౌడ్ కానీ చందు కానీ ఇంకా చాలా మంది ఇక్కడ చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్లు ఉన్నారు. నాకు అసలు టైంకి నోటికి రావట్లేదు, కానీ చిన్న చిన్న ఇన్ఫ్లుయెన్సర్లు ట్వంటీ కే ఫాలోవర్స్ ఉంటే చాలు వాళ్ళు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం కథం. వాళ్ళు కూడా ఎట్లా తెలుసా, మళ్ళా అది ప్రమోట్ చేసుడు కూడా స్టైల్ గా వస్తుంటారు, ఇట్లా కార్లలో దిగుతుంటారు. మా అంత లగ్జరీగా మీరు బతకాలనుకుంటున్నారా? నేను ఎన్నిసార్లు చెప్పినా మీకు అర్థం కాదు. ఎందుకంటే ఈ గేమ్ ని ఫాలో అవ్వండి, ఇలా లాగిన్ అవ్వండి, ఇలా ఇన్స్టాల్ చేసుకోండి. బొబ్బబ్బబ్బా ఏం సోకులు ఏం సోకులు, అక్కడ లక్షలు లక్షలు వస్తే పదివేలు ఇక్కడ ఇచ్చి చాలా మంది యూట్యూబర్లు ఇంకా it's me power కూడా ఇంకా వేరే వాళ్ళకి వీళ్ళందరూ ఎక్కువ ఎక్కువ డబ్బులు తీసుకొని ఒక పదివేలు ఇరవై వేలు దానం చేసినట్టు చేసి ఒక ఇటు సింపతి కొట్టేస్తున్నారు, అటు డబ్బులు కొట్టేస్తున్నారు. పాపం జనాలకు తెల్ జనాలకు తెలియకనేమో వాళ్ళందరూ వీళ్ళు మంచోళ్ళు, అసలు వాళ్ళు లాజిక్ థింక్ చేయడమే మర్చిపోయినారు. బట్ ఒక్కొక్కరి టైం దగ్గరకు వచ్చింది కాబట్టి ఇంకా రావాల్సిన గుంపు చాలా ఉంది. ఇప్పుడిప్పుడే మొత్తం లిస్ట్ అంతా బయటికి వస్తుంది. కాకపోతే మ్యాటర్ ఏంటంటే ఈమె సుప్రత గారు అంటే ఇప్పుడు క్షమించమని చెప్పేస్తే పోయిన ప్రాణాలు తిరిగి వస్తాయా? ఆల్రెడీ చేసింది, ఆమెకు మస్తు ఫాలోవర్స్ ఉన్నారు. మీకు కావాలంటే వీడియో చూపిస్తాను చూడండి. ఇప్పుడు కాళ్ళ బేరానికి చేతుల బేరానికి ఒక్కొక్కరికి తినడానికి తిండి కూడా ఉండదు తెలుసా చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్లకి. బట్ సడన్ గా కట్ చేస్తే షాపింగ్ మాల్స్లలో బాడీ గార్డ్స్ వచ్చేస్తారు. అసలు ఇవన్నీ ఎట్లయితే అర్థం కాదు. అరే కష్టపడి మీ ఇల్లుని మీరు సక్కంగా చూసుకోండి అబ్బాయి ఫస్ట్. వాళ్ళు ఇచ్చే పది లక్షలకి పాపం ఎక్కడికైనా పోతుందా? కర్మ will repeat అన్నట్టు ఎంతో మంది ప్రాణాలు, ఎంతో మంది భవిష్యత్తులు, ఎంతో మంది డబ్బులు వాళ్ళు కష్టార్జితం. మీరు కష్టం చేయకుండా వీళ్ళకి ఎవరైతే ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్లు ఉన్నారో వాళ్ళందరికీ ఒక డెమో అకౌంట్ ఇస్తారు. ఆ డెమో అకౌంట్ లో ఏంటంటే వీళ్ళు ఎన్ని ఇప్పుడు వీడియో తీస్తారు ఫోన్ పెట్టి, ఆ డెమో అకౌంట్ లో ఏంటి వీళ్ళని పెడితే అన్ని వస్తాయి రిటర్న్. సో ఓన్లీ అంటే వీళ్ళు ప్రమోట్ చేయడానికి మాత్రం ఈ డెమో అకౌంట్ వీళ్ళకి ఇస్తారు. నిజం అకౌంట్లోకి పోయి నిజంగానే వచ్చింది అనుకో అలా పైసలన్నీ పోతాయి. ఫస్ట్ ఐదు వందలు పెట్టిరనుకో వెయ్యి రూపాయలు ఇస్తాడు, వెయ్యి రూపాయలు పెట్టిరనుకో రెండు వేలు వస్తాయి. ఇంకా మూడో టైం నుంచి అట్లానే ఆశపడి, మనుషులకు ఆశ చావదు కదా పైస అంటే, మూడో టైంకి పైసలన్నీ పోతాయి. ఇంకా ఎంతమంది జాబులు చేసుకుంటూ పెద్ద పెద్దోళ్ళు మెచ్యూర్ పర్సన్స్ కూడా ఇట్లా బెట్టింగ్ యాప్స్కి ఇదైపోయి ఎంతగానో అసలు వాళ్ళ లైఫ్లో జీవితాలు వాళ్ళ అప్పులు కట్టలేక ఊరేసుకొని చచ్చిపోవడాలు కూడా జరుగుతుంది చాలా మంది. ఇకనైనా ఆపుతారా అంటే రీసెంట్ గా అసలు ఆల్రెడీ వన్ వీక్ ఈ వేట స్టార్ట్ అయిపోయి ఇకనైనా ఆపుతారా అంటే అది కూడా లేదు.
హాయ్ గైస్, అందరికీ హ్యాపీ హోలీ. కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ తెలుసో తెలియకో బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేశారు. వాళ్ళల్లో నేను ఒకదాన్ని. అండ్ ఇప్పుడు ఆపేశాను. అండ్ దానికి మీ అందరికీ ఎక్స్ట్రీమ్లీ సారీ. మీరు ఎవరైనా ఎవరైనా ఇన్ఫ్లుయెన్సర్స్ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తుంటే అవి చూసి ఎంకరేజ్ అవ్వకండి అండ్ ఈజీ మనీకి అలవాటు పడద్దు. ఆ యాప్స్ ఏమైనా ఉంటే డిలీట్ చేసేసేయండి అండ్ వాళ్ళని ఫాలో కూడా అవ్వద్దు. సో అందరికీ thank you and once again sorry.
అయిపోయిందా ఇట్లా చెప్తే? ఆడ ఊరేసుకొని చచ్చిండు, ఈడ పురుగుల మందు పోసుకొని చచ్చిండు, ఇట్లా వచ్చి పోర్చుగీస్ సారీ క్షమించండి ఇంతకు ముందు చేసామంటే సరిపోయిద్దా? వీళ్ళని బొక్కలు వేయాలి ఫస్ట్. వీళ్ళని చూసే వీళ్ళ సోకులు, వీళ్ళు చాలా మంది ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్లు నిజంగా అసలు వీళ్ళు ఎందుకంటే లగ్జరీ లైఫ్ లీడ్ చేస్తారు కాబట్టి ఇట్లాంటి సెలబ్రిటీలు వీళ్ళకి తెలియదు కష్టం అంటే ఏంటి తెలియదు, ఇంటి రెంట్ ఎట్లా కట్టాలో తెలియదు, లేదంటే ఒక బస్సులో ట్రావెల్ చేస్తే అది ఎంత కష్టం ఉంటుందో తెలియదు, రోజు మార్నింగ్ లేసి ఈవినింగ్ ఆఫీస్కి వస్తే ఎట్లుంటుందో తెలియదు, కష్టపడి పని చేస్తే ఆ డబ్బులన్నీ బెట్టింగ్ యాప్లలో పెడితే పోతే ఎట్లుంటుంది బాధ తెలియదు వీళ్ళకి. ఎందుకంటే వీళ్ళు ఎట్లా లగ్జరీ లైఫ్, ఎందుకంటే బెట్టింగ్ యాప్ డబ్బులు ఇస్తాడు, గోవాకి, మలేషియాకి, దుబాయ్కి ఇట్లా పోతూ ఎంజాయ్ చేస్తుంటారు. వీళ్ళకి ఎలా తెలుస్తుంది కష్టం వాల్యూ? తెలియదు కదా. మొత్తానికి అయితే వన్ బై వన్ అయితే బయటకు వస్తున్నారు, అరెస్ట్లు అయితే ఆగవు. ఇంకా మొత్తానికి ఇంకా సజ్జనార్ గారే దిగారంటే ఇంకా అసలు ఏమైతుందో అర్థం కావట్లే. బట్ ఇప్పుడున్న ప్రస్తుత ప్రభుత్వం ఎవరైతే రేవంత్ రెడ్డి గారు ఉన్నారో ఫుల్ రైట్స్ మొత్తం ఇచ్చేసారంటే మీరు ఏం చేస్తారో చెయ్యండి, ఇవన్నీ స్టాప్ చేయించండి అని చెప్పేసి. సో ఆల్రెడీ పంజాబ్ విసిరారు కాబట్టి ఇంకా ఎవరెవరు ఉన్నారో, ఏ బొక్కలలో ఎవరెవరు ఉన్నారో, అబ్బా కొందరు ఆడోళ్ళు ఆడే ఇన్ఫ్లుయెన్సర్ల గురించి అయితే చెప్పవసరం లేదు, ఇక వద్దులే ఇంకా ఇదంతా మాట్లాడి సొల్లు అవుతుంది. కానీ వాళ్ళ ఎక్స్ట్రాలు చూస్తుంటే నిజంగా నాకు లిటరల్లీ తెలుసు, అర్థమైంది ఎప్పుడో వీళ్ళు స్టార్టింగ్ నుంచి చూస్తున్నప్పుడు కూడా వీళ్ళ పని అవుతుంది ఎన్నడో, ఎందుకు నైనా చేస్తారని చాలా మందికి చెప్పినా కానీ వినలేదు ఎవరు. బట్ ఇప్పుడు ఒక్కొక్కరికి పదేళ్ళు, ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు జీవిత ఖైదు చేసినా కానీ, ఎందుకంటే వాళ్ళు వేరే వాళ్ళ ప్రాణాలు తీశారు కాబట్టి వీళ్ళ ద్వారా వీళ్ళని నమ్ముకొని వాళ్ళు బెట్టింగ్ యాప్స్లో డబ్బులు పెట్టడం వల్ల వాళ్ళ ప్రాణాలు పోతున్నాయి కాబట్టి వీళ్ళకి జీవితాంతం ఖైదు శిక్ష వేసినా పెద్ద తప్పేం లేదనిపిస్తుంది నాకైతే. సో చూద్దాం ఏం జరుగుతుందో. సో మరిన్ని వీడియోస్ కోసం do subscribe our channel.